Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననుదియే. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏ మనవి చేసినప్పటికీ కూడా ఆ మనవి ఆలకిస్తానని, ఆ ప్రార్థనకు జవాబిస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన చేయమని కూడా చెప్పిన దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు అనునిత్యం కూడా ప్రార్థించారు. ప్రార్థన చేయటం కూడా ఎలాగో నేర్పించారు. కాబట్టి ప్రార్థన గురించి అనేక అద్భుతమైన వాగ్దానాలను మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అడుగుడి మీకు ఇయ్యబడునని దేవుడు వాగ్దానం చేశాడు. మీరు నా నామమున నన్ను ఏది అడిగినా తండ్రి కుమారుని యందు మహింపరచబడుటకై దాన్ని చేస్తానని మాట ఇచ్చాడు. అదే రీతిగా మీరు నా యందును నా మాటలు మీ యందును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగమని కూడా చెప్పాడు. కాబట్టి ఈరోజు దేవుడు అద్భుతంగా మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. ఎలా ప్రార్థన చేస్తే ఆలకిస్తానని దేవుడు చెప్తున్నాడు? ఆయన చిత్తానుసారంగా మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తానని మాట ఇస్తున్నాడు. మరి ఆయన చిత్తం ఎలా తెలుస్తుంది? ఆయన చిత్తం మనకు పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం ద్వారా తెలియపరచబడుతుంది. ఎందుకంటే దేవుడే వాక్యమై ఉన్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యంలో ఆయన చిత్తం మనకు బయలుపరచబడుతుంది. ఏది అడగాలో మనకు ఖచ్చితంగా దేవుని వాక్యంలో నుంచి నేర్పించబడుతుంది. కనుక ఈరోజు ఆయన చిత్తానుసారంగా నువ్వు ఏ ప్రార్థన చేసినా దేవుడు ఆలకిస్తాడు. ఉదాహరణకి మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే అడగమన్నాడు. దేవుడే చెప్పాడు ఆ మాట. కాబట్టి నీకు జ్ఞానం కొదువుగా ఉంటే నువ్వు అడుగు, తప్పకుండా నీ జీవితంలో నీ కుటుంబాన్ని చక్కబెట్టుకోవడానికి, నీ చదువులో కానీ, నీ ఉద్యోగంలో కానీ, నీ వ్యాపారంలో కానీ, నీ పిల్లల పెంపకంలో కానీ, ఏ విషయంలోనైనా సరే నీకు జ్ఞానం కావాలంటే, ఆధ్యాత్మికంగా ఎదగడానికి కానీ కావాలంటే నువ్వు దేవుని అడగొచ్చు. తప్పకుండా దేవుడు నీకు జ్ఞానం అనుగ్రహిస్తాడు. అదే రీతిగా ప్రభు చెప్తున్న ఇంకొక మాట ఏంటంటే, మీలో ప్రార్థన చేయడం చేతకావడం లేదా, ప్రార్థనలో నువ్వు బలహీనమైపోయావా? అయినా దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన మీ బలహీనతను చూసి మీకు సహాయం చేయుచున్నాడు. మీరు ఎలాగ ప్రార్థన చేయటమో మీకు తెలియదు కానీ చెప్పసఖ్యంగాని మూలుగులతో ఆత్మ తానే మీ పక్షంగా విజ్ఞాపన చేస్తానని మాట ఇస్తున్నాడు. గనక నువ్వు ప్రార్థనలో బలహీనమైనప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి, నేను బలహీనమైపోతున్నాను, నన్ను పరిశుద్ధాత్మతో నింపు, ప్రార్థన ఆత్మతో నింపుమని నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన నీకు సహాయం చేస్తాడు. ఇలాగ పరిశుద్ధ గ్రంథంలో నీ జీవితంలో ఏది అడగాలో ప్రభు చెప్తున్నప్పుడు దేవుడు ఆ మాటను అనుసరించి నువ్వు ప్రార్థన చేసే ఆ ప్రతి మనవిని కూడా దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ఎంతో మంది మనవల్ని దేవుడు ఆలకించాడు. ఈ రోజు నీ జీవితంలో ఆయన చిత్తానుసారంగా ఏది అడుగుతున్నప్పటికీ కూడా తప్పకుండా ప్రతి ప్రార్థనకు కూడా దేవుడు జవాబిస్తానని మాట ఇస్తున్నాడు గనక ప్రతి నిత్యం కూడా బైబిల్ చదువు, దేవుని వాక్యాన్ని విను. ఆ వాక్యానుసారంగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు, ఆ వాక్యానుసారంగా నువ్వు అడుగుతున్నప్పుడు తప్పకుండా నీ ప్రతి ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజు ఎంతమంది మా మనవి ఆలకించమని మిమ్మల్ని అడుగుతున్నారో ప్రతి ఒక్కరి మనవిని ప్రభా మీరు ఆలకించి మీ చిత్తాన్ని వారికి తెలియపరిచి ప్రత్యక్షపరిచి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. నెమ్మది, సమాధానం, సంతోషం, ఆరోగ్యం, రక్షణ అనుగ్రహించండి ప్రభా. మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.